హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో instant dosa recipe చూపిస్తాను. అది కూడా ఎలాంటి రవ్వ వాడకుండా గోధుమ పిండితో చాలా ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. ఎలాంటి పిండి లేనప్పుడు కేవలం 10 అంటే 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని 2 ఆలూని తీసుకొని ఇలా పీల్ ఆఫ్ చేసేసుకొని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇవి పచ్చి ఆలూనే, ఉడకబెట్టినవి కాదు. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, వీలైనంత మెత్తగా. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా వేసి పెట్టుకున్న పిండిలోకి వేసేసుకోవాలి. తర్వాత చాలా సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక కప్పులోకి వాటర్ తీసుకొని కొంచెం కొంచెం వేసుకొని చూసుకుంటూ కలుపుకోవాలి. ఒక కప్పు వాటర్ మొత్తం కూడా పట్టవు, కొన్ని మిగులుతాయి అన్నమాట. ఇక్కడ నేను మెజర్మెంట్స్ చెప్తున్నాను. వాటరు చూసుకుంటూ వేసుకుంటూ లూజ్గా దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కదా, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను కప్పు వాటర్కి ఆ కొద్దిగా వాటర్ మిగిలాయి, అవే సరిపోయాయి. మీరు కప్పుతో తీసుకునేటట్టయితే ఇలా తీసుకొని మెజర్మెంట్స్ సరిపోతుంది. ఇలా లూజుగా బ్యాటర్ని కలిపేసుకొని దోశ పిండిలాగా నెక్స్ట్ స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని కొంచెము ఆయిల్ గ్రీజ్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడైతే మనకి దోశ లోపల వరకు కుక్ అవుతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఆయిల్ గ్రీజ్ చేసుకున్న తర్వాత గట్టితో వేసేసుకొని ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా జస్ట్ అలా వేసి లైట్గా స్ప్రెడ్ చేసి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, ఆయిల్ వేయకపోయినా కూడా బాగా వస్తాయి. ఇలా ఒకవైపు కాగాక టర్న్ చేసుకొని రెండు వైపులా కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసుకోవాలి. టమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయండి. ఎక్కువ టైం కూడా పట్టదు, కేవలం 10 అంటే 10 మినిట్స్లో ఈజీగా టేస్టీగా ఇలా దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఒపీనియన్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.